16 మీటింగ్లు చేసినాం. 16కి 16 మీటింగ్స్ ఈ బస్ యాత్ర సందర్భంగా చాలా బాగా జరిగాయి. కొన్ని చోట్ల అద్భుతంగా జరిగాయి, కొన్ని చోట్ల బాగా జరిగినాయి. అదేవిధంగా ఆ నియోజకవర్గాల్లో కొంత మనం బలహీనతలు ఎక్కడున్నాయి, ఏ విధంగా సరిదిద్దుకోగలుగుతామో కొంత మాకు అవగాహన కూడా ఏర్పడ్డది. ఇప్పుడు రేపటి నుంచి గవర్నర్ గారి ప్రసంగంతో తెలంగాణ బడ్జెట్ సెషన్ మొదలవుతుంది కాబట్టి ఒక 2 వారాలు ఈ బస్ యాత్రకి బ్రేక్ ఇచ్చి మరి ఈ బడ్జెట్ సెషన్ ముగయగానే మళ్ళీ మొదలు పెట్టుకోబోతున్నాం. మిత్రులారా, నేను ఈ సభల్లో చెప్పినట్టుగా తెలంగాణలో ఒక కాంగ్రెస్ ప్రభంజనం వీస్తోంది. కేసీఆర్ అనే కుటుంబం మీద జనం అసహించుకుంటున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంపై ఒక నిశ్శబ్ద విప్లవం బయలుదేరింది. ఇప్పుడు మన మీద ఉన్న కర్తవ్యం, బాధ్యత మనందరం కూడా చిత్తశుద్ధితో పనిచేసి, బహుశా ఎలక్షన్స్ తొందరగా వస్తాయి, డిసెంబర్లో వస్తాయి, మనం దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రభుత్వం ఏర్పరిచే విధంగా తెలంగాణ కాంగ్రెస్ మరి కార్యకర్తలు వీర సైనికులుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా సల్యూట్ తెలియజేస్తూ ఇదే విధంగా మనం ముందుకు పోదామని చెప్పి మనం చేస్తూ, మీరు ఎవరైనా ఫోన్ చేస్తే మరి నేను ఇప్పుడు ఫోన్లో అందుబాటులో కొద్దిసేపు నాకు వేరే కార్యక్రమం పోవాల్సింది, ఈ గ్యాప్లో ఎవరు ఫోన్ చేసినా మాట్లాడతానని చెప్పి మనం చేస్తున్నాం. Hello,
Hello
yes,
sir, good evening sir.
good evening అమ్మా.
నేను నరేష్ సార్, మాది పోచంపల్లి, ఇక్కడ వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడుతున్నాను.
నరేష్ ఫ్రమ్ పాలకుర్తి.
పాలకుర్తి నియోజకవర్గం సార్, వరంగల్ జిల్లా సార్.
సరే సరే నరేష్ చెప్పు, వరంగల్ జిల్లా చెప్పు.
సార్, మొదటి విడత ప్రజా చైతన్య యాత్రలో మంచి స్పందన వచ్చింది సార్ ప్రజలకు.
వెరీ నైస్, చాలా సంతోషం నరేష్.
16 నియోజకవర్గాలలో మంచి స్పందన, అపురూపమైన స్పందన, ఓటర్లలో ఉత్తేజం పెరికొస్తుంది సార్ కాంగ్రెస్ కార్యకర్తలల్లా.
వెరీ నైస్, చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
సార్ మేము కూడా యాత్రలో పాల్గొనడానికి ఫుల్ ట్రై చేసినాం సార్. మేము పాలకుర్తి నుంచి రావడానికి కూడా మస్తు ట్రై చేసినాం, కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, నేను లెక్చరర్ సార్, రాలేకపోయినా.
అట్లా నా నరేష్, ఓకే.
సార్ నేను లెక్చరర్ సార్. నేను
ఎనీ నరేష్, నువ్వు అంత మంచి భావన కలిగి ఉండి అంత శ్రేయభిలాషివి, వెల్విషర్లీ.
ఎంఏ ఎంఈడి చేసిన సార్. స్టార్టింగ్ ఓటర్కి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో మంచి కార్యకర్తగా పనిచేస్తాను సార్ నేను. నా వయసు 29 సంవత్సరాలు, 29 సంవత్సరాలు సార్.
వెరీ గుడ్ నరేష్, 29 సంవత్సరాలు, ఎంఏ ఎంఈడి, నీకు మంచి ఫ్యూచర్ ఉండాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే
రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం సహజంగా హామీలు ప్రజలను మభ్యపెడుతున్నారు సార్.
సరే, వాళ్ళ నైజం మనకు తెలుసు కదా. అంటే కేసీఆర్ కి ఆయన నిజం చెప్పడం తెలియదు, అబద్ధాలు చెప్పి మోసం చేసిండు.
అవును సార్, ఇది
నీకు ఒకటి చెప్పాలన్నా ఇంగ్లీష్ లో సామెత ఉంది, you can fool all people for some time, or you can fool some people for all time, but KCR cannot fool all Telangana people for all time.
సార్ sir
అది అయిపోయింది, టైం అయిపోయింది, అలా అది ఇంటికి పోయే సమయం అయిపోయింది. ఇక నీలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు యువకులు ముందుకు రావాలి, భుజాన పోయాలి గట్టిగా.
సార్, మా యాత్ర, మా పాలకుర్తి నియోజకవర్గ యాత్ర కోసం మేము ఎదురు చూస్తున్నాం సార్. ఖచ్చితంగా మా పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేను మేము భుజస్కంధాల మీద తీసుకొని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మేము
Very nice Naresh, thank you very much.
మాకు మంచి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే సార్ రాఘవరెడ్డి సార్, మంచి నాయకుడు పర్సన్ సార్, మంచి కార్యకర్తలు, చొచ్చుకోపోయే మనస్తత్వం ఉన్నది, కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నది సార్ మా సార్ దగ్గర.
వెరీ గుడ్, చాలా సంతోషం నరేష్.
మేము సార్కు తోడై ఖచ్చితంగా మేము భుజస్కంధాల మీద వేసుకొని మేము 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మేము చాలా బాధపడుతున్నాం సార్. ఈసారి ఎమ్మెల్యేని గెలిపించుకోవడమే మా ధ్యేయంగా పనిచేస్తాం సార్ మేము.
Very good Naresh, very good. అయితే నరేష్ ఒకటే విషయం, నువ్వు నిజే
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు సార్. ఉద్యోగాల విషయంలో కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయంలో కానీ, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ వంటివి కమిషన్ కాకతీయ మారిపోయినాయి సార్.
అవును వాస్తవమే,
ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు సార్. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అని పెట్టారు, కమిషన్ల కాకతీయ అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అల్పెరుగని పోరాటాలు చేసుకొని మేము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇది నలుగురు చేతుల్లోనే అలిగిపోతున్నా సార్ తెలంగాణ రాష్ట్రం.
చాలా బాగుంది. సరే నరేష్, నువ్వు చెప్పిన దీనా నువ్వు నాకు ఒకటి చెప్పు. ఇప్పుడు నా ఫేస్బుక్ ఫాలోవర్ అను
అవును సార్, నేను ఫాలోవర్ సార్.
ఇను నేను చెప్పేది వినవా? ఇప్పుడు నువ్వు ప్రతిసారి facebook లో వచ్చేది నీ ద్వారా ఇంకో 1000 మందికి పోవాలి.
పోతా సార్, నేను పోతా సార్, నేను ఖచ్చితంగా అట్లా చేస్తాను సార్. నేను నా స్టూడెంట్స్ ఉన్నారు సార్, నా కాలేజీలో దాదాపు ఒక 1500 మంది స్టూడెంట్స్ ఉంటారు
అంటే నీ ద్వారా 1000 మందికి కొత్తగా ఫేస్బుక్ ఫాలో అయ్యేటట్టు చూసి మళ్ళీ నాకు facebook లో నువ్వు మెసేజ్ పెట్టాలి, నేను నాకు నీకు జవాబు చెప్తాను నీకు. ఓకే
నేను మీ ఫ్రెండ్నే సార్, నేను ఖచ్చితంగా మీరు కనపడ్డారంటే నేను ఖచ్చితంగా ఫస్ట్ లైక్ కొట్టేది మీకే సార్.
సరే, thank you very much. Okay, ఇంకా పెట్టేసి చాలా టైం అయిపోయింది. ఓకే,
సార్, రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలలో మీరు మా గురించి ఒకసారి ప్రస్తావించాలి సార్. ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు, జూనియర్ కాలేజ్ లెక్చరర్లు కనీసం వేతనం కూడా లేదు సార్. ఖచ్చితంగా దాని గురించి ఒకసారి మీరు ప్రస్తావించాలి సార్ నేను.
నువ్వు నాకు ఒక నోట్ తయారు చేసి,
సార్
ఎల్లుండి మధ్యాహ్నం లోపల నాకు చేరేటట్టు చూసుకో, నేను నీ తరఫున మాట్లాడతాను.
ఓకే సార్, నేను వస్తాను సార్, నేను ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాను సార్ నేను.
Right, okay okay right, thank you thank you thank you thank you.
Thank you sir, thank you.
సరే ఇప్పుడు ఓకే, హలో, ఎస్
Sir నమస్తే సార్.
నమస్తే,
సార్ మాది కోదాడ కాన్స్టిట్యూంట్ మునగాల మండలం సార్.
చెప్పమ్మా మిత్రా, నీ పేరేం పేరు?
రవి సార్.
రవి ఫ్రమ్ మునగాల. చెప్పు.
సార్ నేను మీ ఫ్యాన్ సార్, మంచిగా
thank you Ravi, చెప్పు.
మీ ఫ్యాన్స్ మొత్తం యూనిట్లు అన్ని చూస్తుంది సార్ మాయి.
వెరీ నైస్, చాలా సంతోషం రవి, చెప్పు.
అయితే నెక్స్ట్ మిమ్మల్ని సీఎం కలవడం కోసం నేను ఒక మేనిఫెస్టో తయారు సార్.
ఓకే, నాకు నువ్వు నాకు ఫేస్బుక్ మీద పంపి, నువ్వు ఫేస్బుక్ పంపేసా, నాకు ఫేస్బుక్ మీద పంపి.
లేకపోతే వాట్సాప్ నెంబర్ పంపిస్తే
నాకు వాట్సాప్ లేదు, నాకు ఫేస్బుక్ మీద పంపి.
సరే సరే సార్.
అది ఇంకోటి, ఇప్పుడు నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కోదాడ?
హలో,
నీకు ఎంతమంది ఫ్రెండ్స్ నువ్వు ఫేస్బుక్ మీద ఇప్పుడు కొత్తగా ఫేస్బుక్ ఫాలోవర్లు చేయాలి, ఎంతమంది చేస్తావు?
అంటే నాకు అకౌంట్ అయితే 700 మెంబర్స్ ఉన్నారు సార్ మొన్నట్లో.
ఆ మొత్తం 700 మందికి నేనేం పోస్ట్ చేస్తే అది రావాలి, చూసుకోను.
Okay sir,
okay, thank you అమ్మా. రవి నమస్కారం, ధన్యవాదాలు,
okay, thank you.
Thank you. Hello hello,
Hello sir, నమస్తే సార్.
నమస్తే, చెప్పు మిత్రమా.
సార్ వనపర్తి సార్, జై కాంగ్రెస్ సార్.
జై కాంగ్రెస్. పేరు?
సార్ మల్లేష్ సార్ నా పేరు.
మల్లేష్.
అవును సార్.
ఏం మల్లేష్, ఎట్లున్నా, బాగున్నావా?
బాగున్నా సార్.
ఎట్లుంది వనపర్తి?
వనపర్తి బాగుంది సార్, మన డిక్లరేషన్ అన్నీ బాగుంది సార్.
అచ్చా, వెరీ నైస్. చెప్పు నాకు మల్లేష్, ఇది నువ్వు నా ఫేస్బుక్ ఫాలోవరా?
అవును సార్, ఫాలో అవుతున్నా.
నీకెంతమంది నీ ఫేస్బుక్ లా?
నాకు 1500 ఉంటారు సార్.
సరే, నీకున్న 1500 మంది కూడా నా ఫేస్బుక్ పేజ్ ఫాలో అయ్యేటట్టు చెప్పాలి.
లేదు సార్, మాది నెట్వర్క్ పెద్ద సార్, మేము IT వివోలో సార్, సెల్ఫ్ వివోలో. అదే సార్, మాకు సెల్ఫ్ హెచ్ఆర్ కావాలి సార్ మాకు.
సెల్ఫ్ నువ్వు వ్యూవరేనా?
అవును సార్, సెల్ఫ్కి మాకు హెచ్ఆర్ కావాలి సార్, గుర్తింపు లేదు సార్ మాకు. 15 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం సార్ మేము.
నీకు ఆ 3000 వేతనాలా?
అవును సార్, 3000 సార్ మాకు.
సరే, మీ నీలాంటి వాళ్ళు 18,000 మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో.
సార్ సార్ ఇప్పటికి సర్వీస్ ఎంతమంది సార్
నేను చెప్తున్నా నీకు, వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. డిసెంబర్లోనే ఎలక్షన్ జరగబోతున్నాయి, ఇంకా 7-8 నెలలే ఉన్నాయి. మీ వేతనాలు 3000 నుంచి 10,000 పెంచే బాధ్యత నాది. ఓకే,
హెచ్ఆర్ కావాలి సార్. హెచ్ఆర్ ఇస్తే మాకు జీతాన్ని ఇచ్చినట్లు ఉంటుంది సార్ మీరు.
అంటే నాకు అది వివరంగా తెలియదు కానీ నువ్వు చెప్పే విషయం వచ్చి కలువు చెప్పు. కానీ ఒక హామీ అయితే ఇచ్చేసినాము, 18,000 మంది విఏఓలకి రాష్ట్రంలో వాళ్ళ వేతనాలు 3,000 నుంచి 10,000 పెంచబోతున్నాము.
అవును సార్, ఇచ్చారు.
ఓకే, ఇది రాష్ట్రంలో విఏఓలు అందరికీ తెలిసేటట్టుగా చేయి నువ్వు.
ఓకే సార్, thank you. లేదు సార్, మేము స్టేట్ యూనియన్లోనే ఉన్నాం సార్, అట్లానే.
ఇది అందరికీ నేను ఇచ్చేట్టుగా మెసేజ్ ఇవ్వు. Okay Okay అమ్మా, రైట్, thank you.
Okay sir, thank you sir.
హలో
చెప్పమ్మా.
సార్, నమస్తే సార్. నా పేరు కోలపూడి యోహాన్ సార్,
కోలపూడి యోహాన్.
హుజూర్ నగర్ సార్.
చెప్పు యోహాన్, నీ పేరు బాగుంది.
సార్ మీరంటే మాకు ఎంతో అభిమానం sir.
Okay, thank you Yohan. చెప్పు.
సార్, ఈ మొన్న మీరు చెప్పిన మాట, కేటీఆర్ గారు మీ మీద ఒక 70 సీట్లు కనుక రాకపోతే ఈసారి మీరు రాజీనామా చేయాలని ఒక మాట అన్నారు కదా సార్.
అవును.
ఆ మాటకి మీరు ఇచ్చిన ధైర్యం, సమాధానం
ఎస్,
ఖచ్చితంగా ఆ మాట అందరి గుండెల్లో మా అందరికి ధైర్యాన్ని ఇచ్చింది సార్.
సరే, నేను మీ ద్వారా ఇప్పుడు Facebook live watch చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ 2-3 విషయాలు చెప్తున్నా నువ్వు చెప్పిన విషయం మీదనే. ఒకటి, నాకు ఎంత నమ్మకం విశ్వాసం ఉంది వచ్చేసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని, congress party గెలుస్తుందంటే, రాకుంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో congress party గెలిచి అధికారంలో రాకుంటే నేను రాజకీయాల నుంచి తొలగిపోతాను.
సార్
రెండో విషయం, మొన్న ఈ మనం చెప్తున్న మంత్రి అది ఇది నా మీద అడ్డగోలు మాటలు మాట్లాడిండు.
సార్ అవును సార్.
ఒకటే విషయం చెప్తున్నా, నేను నా జీవితంలో ఎక్కువ భాగం భారతదేశం మిలిటరీలో, చైనా పాకిస్తాన్ సరిహద్దుల్లో ఈ దేశ రక్షణ కోసం నా ప్రాణం ఫలంగా పెట్టి ఫనంగా పెట్టి కూడా ఏ విధంగా సర్వీస్ చేసిందో ఒక్కసారి తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ తెలియజేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.